దిల్సుఖ్ నగర్ కాల్పుల ఘటనపై మలక్పేట డీసీపీ సాయి చైతన్య స్పందించారు. పాత కక్షల కారణంగా చందు నాయక్ పై కాల్పులు జరిపారన్నారు. చందు నాయక్ వ్యక్తి వాకింగ్ చేస్తూ ఉండగా నలుగురు దుండగులు వచ్చి కాల్పులు జరిపారని తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. నిందితుల కోసం పది టీంలను ఏర్పాటు చేసి గాలిస్తున్నామన్నారు. స్పాట్లోనే ఏడు బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
కొంతమంది దుండగులు ఒక స్విఫ్ట్ కార్ లో వచ్చి ఒక పర్సన్ ని పైన కాల్పులు జరిపి ఇక్కడ నుంచి పరారయ్యారు. ఆ పర్సన్ కేతావత్ చందు నాయక్ అని నలభై ఏడేళ్ల వయసున్న వ్యక్తి. ఇతను సిపిఐ స్టేట్ కౌన్సిల్ మెంబరు. ఇతను రాచకొండ లిమిట్స్ లో ఉన్న చైతన్యపురి పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఇక్కడికి సమీపంలో అతను నివాసం ఉంటున్నారు. అయితే ఉదయం వాక్కి వచ్చినప్పుడు కొంతమంది అన్నోన్ పీపుల్ వచ్చి ఇక్కడ ఇతని పైన ఫైర్ చేయడం జరిగింది. సంఘటన స్థలంలో కొన్ని రౌండ్స్ మాకు దొరికాయి, కొన్ని అన్ఫైర్డ్ రౌండ్స్, అట్లాగే కొన్ని ఎంటీ షెల్స్ దొరికాయి. ప్రస్తుతము దర్యాప్తు కొనసాగుతుంది. ఈ కారులో ఉన్న వ్యక్తులు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ రూట్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. ఈ ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలు వెరిఫై చేసి అనుమానితులు ఎవరని చెప్పి వాళ్ళను వెరిఫై చేసే దర్యాప్తు కొనసాగుతుంది. ఇందులో ఇక్కడ దొరికిన రౌండ్స్ ప్రకారం ఒకటే తుపాకీ వాడినట్టు తెలుస్తుంది. ఇంకొంచెం వెరిఫికేషన్ లో మా దర్యాప్తులో ఇంకొంచెం
ఇప్పటి వరకు ఎన్ని బుల్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు సార్?
మాకు టోటల్ ఫైవ్ రౌండ్స్ దొరికాయి. అందులో three fired rounds empty shells, మిగిలిన రెండు రౌండ్స్ అన్ఫైర్డ్ రౌండ్స్ అక్కడ సంఘటన స్థలంలో దొరికాయి. ఈ సంఘటనలో ముగ్గురు లేదా నలుగురు వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది.
ఓకే, అంటే ఇతని మీద ఏమైనా గతంలో మర్డర్ కేసులు ఇన్వాల్వ్మెంట్ ఉందా సార్ చందు నాయక్?
మాకు ప్రాథమికంగా తెలిసిన దాని ప్రకారము ఒక కేసులో ఉన్నాడు ఇతను. ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక కేసులో అక్యూజ్గా ఉన్నాడు. రెండో కేసు సంబంధించి ప్రాథమికంగా తెలిసింది వివరాలు, ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు సేకరిస్తున్నాం. ఇక్కడ దొరికిన రౌండ్స్ ప్రకారం ఒకటే తుపాకీ వాడినట్టు తెలుస్తుంది. ఇంకొంచెం వెరిఫికేషన్ లో మా దర్యాప్తులో ఇంకొంచెం మాకు ప్రాథమికంగా తెలిసిన దాని ప్రకారము ఒక కేసులో ఉన్నాడు ఇతను.
ఇప్పటి వరకు ఎన్ని బుల్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు?
ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక కేసులో అక్యూజ్గా ఉన్నాడు. రెండో కేసు సంబంధించి ప్రాథమికంగా తెలిసింది వివరాలు, ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు సేకరిస్తున్నాం.